ఇప్పుడు మన మైదాన ప్రాంత సేవాలాల్ సేన అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు రఘురామ్ రాథోడ్ గారు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడికి విచ్చేసిన గిరిజన సంఘాల ఐక్య వేదిక నుండి ఈరోజు నాయకత్వం వహిస్తున్న అశోక్ రాథోడ్ గారికి మరియు వివిధ సంఘాల నుండి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి నాయకునికి అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మీడియా ప్రతినిధులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ నేను రఘురామ్ రాఠోడ్, మైదాన ప్రాంతం సేవాలాల్ సేన అధ్యక్షుణ్ణి. అయితే ఒక్క విషయం విన్నవించుకునేది ఏంటంటే, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక మాట చెప్పుకోవాలంటే ఎన్ని ప్రభుత్వాలు మారినా గిరిజనులకు మాత్రం.